కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, బైబిల్ స్టడీ కార్యక్రమంలో ఈ రోజున మనం నేర్చుకోబోయేటువంటి అంశము యేసుక్రీస్తు జీవితము. మొదటి భాగంగా కొద్ది విషయాలను మనం నేర్చుకుందాం. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడని బైబిల్ తెలియచేస్తూ ఉంది. యేసుక్రీస్తు సృష్టికర్త. సృష్టికర్త అనగా సృష్టి కంటే ముందుగా ఉన్నవాడు యేసు ప్రభువు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అందుకనే యోహాను సువార్త మొదటి అధ్యాయము మరి 2-3 వచనాలలో సమస్తము ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు అనే మాట వ్రాయబడి ఉంది. ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, యేసుక్రీస్తు 100కి 100% ఆయన దేవుడు. అలానే ఆయన 100కి 100% మానవుడుగా ఈ భూలోకములో సుమారు 33.5 సంవత్సరాలు జీవించాడు అన్నది మనము నమ్మి తీరవలసినటువంటి విషయం. ఇకపోతే యేసుక్రీస్తు గురించి, ఆయన యొక్క జీవితం గురించి కొన్ని విషయాలను మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తు వారు సుమారు 2024 సంవత్సరాల క్రితము కన్యకైనటువంటి మరియమ్మ గర్భాన జన్మించాడు. 8వ రోజున సున్నతి చేయబడ్డాడు. ఆయన తన 12వ ఏట యెరూషలేము దేవాలయానికి తీసుకుని వెళ్ళబడ్డాడు. యేసుక్రీస్తు తన బాల్యంలో మరి వడ్రంగి పనిచేసినట్లు బైబిల్ తెలియచేస్తూ ఉంది. ఇకపోతే ఆయన బాప్తిసము తీసుకున్న తర్వాత తన సేవా పరిచర్యను అనగా సువార్త ప్రకటించటము, స్వస్థతలు చేయటము, దయ్యాల నుంచి విడుదల కలిగించటము, అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించినట్లు మనము బైబిల్లో చూడగలం. మరి ఆయన యొక్క సేవా పరిచర్య యూదయ, సమరయ, గలిలయ ఆ యొక్క ప్రాంతాలలో యేసుక్రీస్తు ఈ యొక్క సువార్త ప్రకటన, అద్భుతాలు, మహత్కార్యాలు, మరి స్వస్థతలు జరిగించినట్లు బైబిల్ తెలియచేస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఆయన యొక్క అద్భుతాలను మనము కొన్నిటిని మనము ఈ రోజున తెలుసుకుందాం. మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మరి ప్రకృతి మీద అధికారం కలిగి ఉన్నాడు. ఆయన తుఫానుని గద్దించగా మరి గాలి ఆగిపోయినట్లు బైబిల్ తెలియజేస్తూ ఉంది. అలానే ఆ యొక్క సముద్రాన్ని గద్దించగా సముద్రము మరి అల్లకల్లోలంగా ఉన్నటువంటి సముద్రము మరి నిర్మలముగా అయిపోయినట్లు మనము బైబిల్లో చూడగలం. అంటే ఆయన ప్రకృతిని శాసిస్తున్నాడు. ప్రకృతి ఆయనకి ఎందుకు లోబడుతుంది? ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, యేసుక్రీస్తు సృష్టికర్త కనుక. అలానే రెండవదిగా యేసుక్రీస్తు వారు దయ్యాల మీద అధికారాన్ని కలిగి ఉన్నాడు. ఆయన శాసించగా, ఆయన మాట సెలవీయగా మరి దయ్యాలు ఆ యొక్క వ్యక్తుల నుంచి మరి వదిలి వెళ్ళిపోయినటువంటి సందర్భాలను మనం బైబిల్లో చూడగలం. ఇక మూడవదిగా ఆయన స్వస్థతలు అనేక రోగముల నుంచి ఆయన స్వస్థపరిచినటువంటి మరి ఆ యొక్క ప్రజలను మనం చూడవచ్చు. మరి ఆయన యొక్క స్వస్థతల గురించి మనం ఆలోచించగలిగితే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, పక్షవాయువు కలిగినటువంటి రోగిని ఆయన స్వస్థపరిచాడు. రక్తస్రావం కలిగినటువంటి రోగిని స్వస్థపరిచాడు. అలానే జలోదర రోగము, జ్వరము, మరి కుష్ఠరోగము, ఇలాంటి రోగాల నుంచి స్వస్థత కలిగించినటువంటి గొప్ప దేవుడండి మనం నమ్మినటువంటి యేసు ప్రభు. అలానే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, చెమిటి వారిని, మూగవారిని, గ్రుడ్డి వారిని, వీరినందరినీ కూడా ఆయన స్వస్థపరిచాడు. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, ఇకపోతే మరి మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మరణం మీద అధికారం కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం బైబిల్లో నుంచి. చూడండి, చనిపోయినటువంటి లాజరును ఆయన తిరిగి లేపినటువంటి గొప్ప దేవుడుగా మన యేసు ప్రభు ఉన్నాడు. అలానే సమాజపు మందిరపు అధికారి యొక్క కుమార్తెను మరణం నుంచి తిరిగి లేపాడు. అలానే నాయీను విధవరాలు యొక్క బిడ్డను, కుమారుణ్ణి ఆయన మరణం నుంచి తిరిగి లేపినట్లు మనం బైబిల్లో నుంచి చూడగలం. ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, మరి ఆయన చేసినటువంటి అద్భుతాలలో ఇంకొన్ని అద్భుతాలను మనం గమనించినట్లయితే నీటిని ద్రాక్షారసంగా మార్చాడు.
నీటిని ద్రాక్షారసంగా మార్చాడండి. అలానే 5,000 మందికి భోజనాన్ని పెట్టాడు. ఇలా అనేక రకమైనటువంటి అద్భుతాలు ఆయన చేశాడు. మరి సముద్రం మీద నడిచినటువంటి సందర్భాలు ప్రేమటువంటి దేవుని వారారా. కనుక ఈ అద్భుతాలన్నీ మనము ఆలోచించగలిగితే మరి అంజూరపు చెట్టుని శపించటం కానీ, అలానే ఆ యొక్క చేప యొక్క కడుపులో ఆ నాణ్యాన్ని కనుగొనటం కానీ, మీరు ఈ వైపు వల వేయండి, అప్పుడు విస్తారమైనటువంటి చేపలు మీకు దొరుకుతాయి అన్నప్పుడు ప్రేమటువంటి దేవుని వాళ్ళ శిష్యులు ఆ విధంగా యేసయ్య చెప్పిన రీతిగా తమ వలలు వేస్తే అక్కడ విస్తారమైనటువంటి చేపలు పడినటువంటి అద్భుత కార్యాలను మరి యేసయ్య తన జీవితంలో చేసినట్లు మనం చూడగలం. ప్రేమటువంటి దేవుని వాళ్ళ ఈ యొక్క అద్భుతాలన్నీ కూడా మనము మన యొక్క హృదయంలో ఉంచుకొని ప్రతిదినము కూడా ధ్యానించాలండి. ఎందుకంటే మనం నమ్ముకున్నటువంటి మన ప్రభునటువంటి యేసుక్రీస్తు ఆయన యొక్క మహా ఉన్నతమైనటువంటి కార్యాలను మనం తెలియచేయటము దేవుణ్ణి మహింపరచటం అండి. ఇకపోతే ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, ఆయన జీవితంలో కలిగినటువంటి అద్భుతాలు అన్నిటిలో కంటే గొప్ప అద్భుతం ఏంటంటే ఆయన పునరుత్థానమే అండి. అందుకనే కొరింథీయులు రాసినటువంటి పత్రికలో, కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం 4వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, యేసుక్రీస్తు లేఖనముల నిమిత్తము మన కొరకు సిలువ వేయబడెను, సమాధి చేయబడెను, తిరిగి మూడవ దినాన సజీవంగా లేచాడని చెప్పి ఆ యొక్క అద్భుతమైనటువంటి మరి ఆ యొక్క కార్యము ఎంతో గొప్పది ప్రేమటువంటి దేవుని వాళ్ళరా. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, మరి యేసుక్రీస్తు యొక్క జీవితంలో మరి కొన్ని సందర్భాలను ఈరోజు మనము మరి ధ్యానించటము, ఇలా మనము మరి దీన్ని ఇలా మనము ధ్యానించుకోవటము మనకి నిజంగా దేవుని యొక్క ఆశీర్వాదం. ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, మరి యేసుక్రీస్తు యొక్క జీవితానికి సంబంధించి మరి కొంత విషయాలను మరొక కార్యక్రమంలో మనము నేర్చుకుందాం. ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, మరి యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా మరి సులభమైనటువంటి పద్ధతిలో మరి బైబిల్ను నేర్చుకొని అనేకులకు బోధించడానికి ఈ యొక్క చిన్న వర్తమానాలు మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయని నేను తెలియజేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్క ఎపిసోడ్ మొదటి నుంచి మరి 1, 2, 3, 4 ఇలా ప్రతి ఒక్కటి బైబిల్ స్టడీ 1, బైబిల్ స్టడీ 2, బైబిల్ స్టడీ 3 ఈ విధంగా మీ ముందుకు రాబడుతున్నటువంటి చిన్న అంశాలే నిజంగా ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, మీరు చెప్పాలి అనుకుంటే అవి ఒక్కొక్క ప్రసంగంగా తయారు చేసి మరి వాటిని బోధిస్తే మరి అనేక మందికి అర్థం కాలేనటువంటి, బైబిల్ అర్థం కాని అనేక మంది సహోదరులకు మరి తేలికగా మనం సువార్తను ప్రకటించగలమని చెప్పి మరి ఈ యొక్క యూట్యూబ్ ఈ యొక్క ప్రోగ్రామ్స్ ద్వారా మీకు తెలియచేస్తున్నాను. దయచేసి మరి ఇలాంటి కార్యక్రమాలు మనెన్నో మనము మరి బైబిల్ స్టడీలో నేర్చుకుంటూ ముందుకు వెళుతూ ఉండగా దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించి ముందుకు నడిపిస్తాడని చెప్పి నేను నమ్ముతూ ఈ యొక్క నా కొద్ది మాటలను ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి.